రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతరం సమావేశాన్ని విచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరిస్థితులన్నీ కూడా చాలా భయాందోళనకు గురయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం హోదా కోసం ఈరోజు రోజు పెద్ద చర్చ జరుగుతుంది. అసలు ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ పక్కన పెడితే ఒక అసెంబ్లీకి ఖచ్చితంగా ప్రతిపక్షం ఉండాలి. ప్రతిపక్షం లేనటువంటి ఈ సమావేశాలు జరిగినా జరగకపోయినా ఒకటే, నిధులు రాబట్టాలన్నా ఖర్చు చేయాలన్నా ఓ రెస్పాన్సిబిలిటీ. అంటే ప్రజాప్రతినిధులు నియోజకవర్గాల్లో గెలిచి చట్టసభలకు వెళ్ళడం కాదు, చట్టసభలో ప్రతిపక్షాన్ని కూడా గెలవాలి, ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పాలి. రెస్పాన్సిబిలిటీగా ఉండేటటువంటి ఒక ప్రాతినిధ్యం అసెంబ్లీలో కనబడాలి. ఈరోజు ప్రజాప్రతినిధ్యం ప్రాతినిధ్యం వహించాల్సినటువంటి అపోజిషన్ లీడర్గా ఉండాల్సినటువంటి పవన్ కళ్యాణ్ గారు నేను మిత్రపక్షంగానే ఉంటానంటున్నారు. అది యాక్చువల్గా అది రాజ్యాంగ విరుద్ధం. ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష స్థానానికి 21 సీట్లతో మీకు ఒక అవకాశం ఉంది. మరి ప్రజల పక్షాన్ని ఎవరు ప్రశ్నిస్తారు? ఈ నిధులకి అలాగే భవిష్యత్తు సంక్షేమానికి వీటికి అసెంబ్లీ సమావేశాలు దేనికి? ఇంకా అసెంబ్లీ సమావేశంలో ప్రశ్నించేటటువంటి ప్రతిపక్షం లేకపోతే పోకచెక్కతో సమానం అని పెద్దవాళ్ళు అంటుంటారు. ఇక పోకచెక్కకి అసెంబ్లీకి పెద్ద తేడా లేదు. ఇప్పుడు అసెంబ్లీలో ప్రతిపక్షాన్ని ఉండకూడదు అనుకుంటే ఖర్చు కూడా అనవసరం. ప్రతి అసెంబ్లీకి తాళం వేసేసి శుభ్రంగా ఆ అధికార పక్షం పార్టీ కార్యాలయంలో సమావేశాలు నిర్వహించుకుంటే బాగుంటుంది. అందుకని తక్షణం జనసేన పార్టీ ప్రతిష్టను కాపాడుకోవాలన్నా, లేదు ఈ సమాజానికి ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి పరిణామాలు ఉండాలన్నా ఖచ్చితంగా ప్రత్యక్ష ప్రతిపక్ష స్థానాన్ని ఖచ్చితంగా మా పవన్ కళ్యాణ్ గారు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీకు ఒకవేళ మిత్రపక్షంగా ఉండాలి అనుకుంటే ప్రతిపక్ష స్థానాన్ని భర్తీ చేసుకొని మీరు ప్రశ్నిస్తారో ప్రశ్నించగలరో, ప్రతిపక్ష స్థానంలో ఉండి కూడా భజన చేస్తారో లేదు సభ వ్యతిరేకిస్తారో అన్నది మీ విచక్షణ జ్ఞానానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలే వదిలేస్తారు. నేను మొట్టమొదటి మీరు ప్రతిపక్ష స్థానాన్ని భర్తీ చేయాల్సినటువంటి అవసరం పవన్ కళ్యాణ్ బాధ్యత, అది మినిమం రెస్పాన్సిబిలిటీ. అందుకని ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట మొత్తం జాతీయ స్థాయిలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో అసెంబ్లీల్లో మన కోసం ఎగ్జాంపుల్స్ ప్రతిపక్ష స్థానం లేనటువంటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ అనుకుంటున్నారా అని ఎవరైనా అక్కడ కామెడీ చేశారంటే అది మన రాష్ట్ర మనోభావాలకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ప్రతి ఆంధ్రుడు ఆత్మగౌరవం, సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతినేటటువంటి విధంగా ఉంటుంది. ఇవన్నీ పరిస్థితులు ఆలోచించి జగన్ గారికి మీరు ఇస్తారో ఎవరన్నది పక్కన పెట్టి, జగన్ గారికి రాజకీయ సమీకరణలో ఇస్తారో ఎవరన్నది చంద్రబాబు నాయుడు గారు అభిష్టం మేరకు ఉంటుంది. కానీ ఆ బాధ్యత ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు భర్తీ చేయాలి. లేదు అంటే ప్రతిపక్ష స్థానాన్ని భర్తీ చేయకుండా అలా బోడిగా అసెంబ్లీని పెడితే అసెంబ్లీకి తాళం వేసేయండి. తాళం వేసేసి మీ పార్టీ కార్యాలయాల్లో సమావేశాలు నిర్వహించుకోండి. పార్టీ కార్యాలయంలో నిర్వహించుకుంటున్నారు కాబట్టి అసెంబ్లీ ప్రజాధనం కూడా ఆదా చేసినటువంటి వాళ్ళు అవుతారు. యాక్చువల్గా మీరు చేసేటటువంటిది ఏ బిల్లుకైనా సరే మీరు ప్రతిపక్షం లేకుండా చేస్తే దానికి చట్టబద్ధత ఉండదు. దురదృష్టవశాత్తు చట్టాలు కూడా అందుకు సహకరిస్తలేదు కాబట్టి ఈ యొక్క ప్రక్రియ సాగుతుంది. ఏది ఏమైనా సరే ఇలాంటి ప్రయత్నాలు అపోజిషన్ లేకుండా చేసేటటువంటి అసెంబ్లీ సమావేశాలు భవిష్యత్తులో అన్ని ఒక మంచి పరిణామాలు కావు. ఎందుకంటే అసెంబ్లీ సమావేశంలో ప్రతిపక్ష పాత్ర లేకుండా చేసేటటువంటి ఏ సమావేశానికైనా ఏ విలువ ఉంటుంది? దాని మూలంగా ఎవరికి ఉపయోగం? అందుకని మీరు రాజకీయాలు చేసుకోవాలనుకుంటే రాజకీయాలు చేసుకోండి. మేము చెప్పేటటువంటిది ఒకటే, పవన్ కళ్యాణ్ గారిని తక్షణమే ప్రతిపక్ష స్థానాన్ని భర్తీ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టను కాపాడాలని, అలాగే ఆంధ్రప్రదేశ్ నిధులకి ఒక బాధ్యత వహించాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము కోరుతున్నాం.